To all, welcome back to our channel Kondreddy NB's world cooking and vlogs. So ఈరోజు మన ఛానల్లో మన రెసిపీ వచ్చేసి తెలంగాణలో ఎక్కువగా చేసుకునే కారపప్పులు అనమాట. దావతులైనా ఏమైనా ఒడి నింపడానికి, సీమంతాలైనా ఒడి నింపడానికి ఈ కారపప్పుల రెసిపీ అందరూ చేస్తూనే ఉంటారు. సో ఎవరైనా తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి. చూస్తున్నారుగా క్రిస్పీగా మంచిగా వచ్చినాయి అనమాట. కొంచెం పల్చగా చేసుకుంటే ఇంకా చాలా చక్కగా క్రిస్పీగా వస్తాయి. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాము. సో వర్షాకాలం కాబట్టి పనికి పోయి వచ్చిన వాళ్ళకి, స్కూల్ పోయి వచ్చిన పిల్లలకి మంచి స్నాక్స్ లాగా సాయంత్రం ఇస్తే మంచిగా తింటారనమాట. ఒక ప్లేట్ తీసుకొని అందులో నేను 2 కప్పుల వరకు పిండిని యాడ్ చేసుకున్నాను. 2 కప్పుల పిండికి 1 స్పూన్ జీలకర్ర వేసుకున్నాను, 1 స్పూన్ నువ్వులు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, 1 స్పూన్ కారం, అలాగే 3 నుంచి 4 రెమ్మల కరివేపాకుని కట్ చేసి వేసుకుంటున్నాను. వీడియో చూసిన వాళ్ళందరూ అయితే లైక్ చేయండి. ఇంతవరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అండ్ మన ఛానల్లో మిల్లెట్ రెసిపీస్ కూడా ఉన్నాయి. అండ్ అలాగే స్వీట్ షాప్ స్టైల్లో చెకోడీలు ఉంటాయి కదా, సో ఆ రెసిపీ కూడా ఉంది. అండ్ అలాగే డైమండ్ నిమ్కీ కూడా ఉందండి. సో మంచి రెసిపీస్ అన్నీ మన ఛానల్లో ఉన్నాయి కాబట్టి ఒకసారి వెళ్ళి చూడాలనుకున్న వాళ్ళు చూడండి. సో ఇక్కడ నేనైతే 3 లేదా 4 రెమ్మల కరివేపాకుని కొంచెం కట్ చేసి వేసుకుంటున్నాను. సో మీరు అలాగే వేసుకున్నా వేసుకోవచ్చు. అలాగే కొత్తిమీరను కూడా కట్ చేసి వేసుకుంటున్నాను నేను ఇక్కడ. సో ఇవి ముందే కడిగి పెట్టుకున్నాను, కరివేపాకు అండ్ అలాగే కొత్తిమీర. సో కట్ చేసి వేసుకుంటున్నాను. కొంచెం పసుపుని కూడా యాడ్ చేయండి. సో నేను ఇక్కడ ఓమా వేయలేదు, నా దగ్గర అయిపోయింది. ఓమా అంటే వాము, అది కూడా 1 స్పూన్ వేసుకోండి. పిల్లలకి డైజెషన్ బాగా అవుతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. సో ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. కొంచెం అంత పసుపు వేస్తున్నాను, ఎక్కువగా వేయడం లేదు, ఎందుకంటే మనకు ఈ కారపప్పలకి కలర్ బాగుండాలంటే కారం కొంచెం ఎక్కువ ఉంటేనే కలర్ బాగా వస్తాయి కాబట్టి కొంచెం పసుపు తగ్గించి వేసుకున్నా. సో పసుపు ఎక్కువ వేసుకుంటే ఏమవుతుందంటే మనకు ఈ కారపప్పలు బాగా కాలినే కాలిని కనిపించదు అనమాట. సో అందుకని కొంచెం తక్కువ వేసుకోండి. అండ్ నీళ్ళు మధ్య మధ్యలో కలుపుకుంటూ చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా వచ్చేటట్టు కలుపుకోండి. చపాతీ పిండిలా కలుపుకున్న ఆయిల్ అయితే ఏం పీల్చవు, చాలా చక్కగా వస్తాయి అప్పలు. మధ్య మధ్యలో వాటర్ యాడ్ చేసుకుంటూ మంచిగా ముద్దలాగా అయ్యేంత వరకు కలుపుకోండి.
మంచిగా ముద్దలు అయ్యేంత వరకు కలుపుకున్న తర్వాత మనకి పాల ప్యాకెట్ కానీ ఆయిల్ ప్యాకెట్ కానీ ఉంటుంది కదా, దాన్ని 3 సైడ్స్ కట్ చేసేసుకొని ఒక సైడ్ ఓపెన్ పెట్టుకొని దానికి ఆయిల్ అప్లై చేసేసి ఇప్పుడు నేను చేస్తున్నాను కదా అలా చేయండి. లేదంటే పూరీలు ఒత్తే మిషన్ ఉంటుంది కదా, మీరు దాని మీద అయినా చేసుకోవచ్చు. మీ ఇంట్లో అరిటాకు ఉంటే అరిటాకుతో అయినా దేనితో అయినా చేసుకోవచ్చు. సో చూస్తున్నాను కదా, వీడియోలో చూసిన విధంగా ఇలాగా కవర్కి పిండి ముద్దను తీసుకొని మంచిగా అప్పలాగా చేసుకోవాలి. ఇలా చేసిందని నేను ఆల్రెడీ స్టవ్ మీద ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ మంచిగా వేడెక్కింది మనకి. సో ఈ అప్ప తీసేసి మనం ఆయిల్లో వేసి మంచిగా డీప్ ఫ్రై చేసుకుందాం. అంతసేపు అవుతున్నాను, కొంచెం రౌండ్ షేప్ రావాలని అలా చేస్తున్నాను దాన్ని. చూస్తున్నారు కదా, ఇలాగ ఓపెన్ చేసుకోవాలి. సో మన కవర్ని పై వైపు పెట్టుకొని చేసుకున్న అప్పను మన చేతి వైపు నుంచి కవర్ తీసేస్తే మన చేతి మీదకి వస్తుంది. చేతి మీదకి వచ్చిన అప్పని ఆయిల్లో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో ఈ అప్ప కాలేంత వరకు మనం కొన్ని పిండి ముద్దలు చేసి పెట్టుకుంటే మనకి ఈ అప్పలు చేసుకోవడం చాలా త్వరగా అవుతుందన్నమాట. కొంతమంది ఇందులోనే పచ్చిశనగపప్పుని ఒక అరగంట పాటు నానబెట్టి యాడ్ చేసుకుంటారు. వేరుశనగ గుళ్ళు ఫ్రై చేసి కూడా యాడ్ చేసుకుంటారు. ఒక్కోళ్ళు ఒక్కో విధంగా చేసుకుంటారు. సో మేమైతే ఇప్పుడు ఈ విధంగా చేస్తున్నాం. ఇంతకుముందుకు శనగపప్పు వేసి చేసేది కానీ కొంచెం మందంగా వచ్చేది అండ్ ఆ పప్పు ఉన్న దగ్గర కొంచెం మందంగా అనిపించేది అనమాట. సో అందుకనే ఒక 2-3 టైమ్స్ నుంచి పచ్చిశనగపప్పు వేయకుండా ఇలాగే చేస్తున్నాము. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మంచిగా కాలింది. సో కొంచెం మంచి గోల్డెన్ కలర్ రాగానే తీయండి, ఎందుకంటే చాలాసేపు ఉంచితే ఇక్కడే కలర్ ఎక్కువ వచ్చేసి మనం తీసిన తర్వాత మాడిపోతాయి అప్పలు అనేది. సో ఆ వేడికి మంచి కలర్ వస్తాయి కాబట్టి గోల్డెన్ బ్రౌన్ కాగానే తీసేసి జల్లి గిన్నెలో వేసుకోండి. మంచి గోల్డెన్ కలర్ రాగానే తీసేసుకుంటే చల్లారిన తర్వాత మంచి కలర్ వచ్చి క్రిస్పీగా కరకరలాడతాయి అనమాట. సో మరీ హై ఫ్లేమ్లో కాకుండా మరీ లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో మంచిగా అటు ఇటు తిప్పుతూ కాల్చుకోండి. ఇక్కడ నేను చూస్తున్నాను కదా, కవర్ మీదంగా పైనంగా కవర్ పెట్టి అలా ఒత్తుకున్నా వస్తాయి, లేదంటే మనం చేయితోటి మంచిగా ఒత్తుకున్నా కూడా ఈ అప్పలు వస్తాయి అన్నమాట. సో పెద్ద రిస్క్ అవసరమే లేదు, ఒక్కరమైనా కూడా ఈజీగా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, గోల్డెన్ కలర్ రాగానే తీసేస్తున్నాను నేను ఇక్కడ. సో అన్నీ ఇవే విధంగా చేసుకుంటూ కాల్చుతున్నాను. సో మన కారపప్పులు అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఒక 2 కప్పుల పిండికి ఆ జల్లిగిన్నె మొత్తం నిండిపోయింది నాకైతే. మీకు లాస్ట్లో ఫోటో కూడా యాడ్ చేస్తాను ఎన్ని అప్పలు వచ్చాయి అనేది. మంచి గోల్డెన్ కలర్ రాగానే తీసేయండి.
చూస్తున్నారు కదా, అన్నీ ఇలాగే ఒక్కొక్కటి వేసుకుంటూ కాల్చుకుంటున్నాను నేను ఇక్కడ. వీడియో చూసిన వారందరూ వీడియోకి లైక్ చేయండి. ఇంతవరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మన ఛానల్లో కూడా మిల్లెట్ రెసిపీస్ ఉన్నాయండి, సో ఒకసారి వాచ్ చేయండి. ఇంకేమన్నా అన్నీ ఇలాగే చేసుకుంటూ అన్నీ కాల్చుకోండి. చూస్తున్నారు కదా, ఇక్కడ అన్నీ అయిపోయినాయి. నాకైతే ఇన్ని కారపప్పలు వచ్చాయి, ఆ గిన్నె మొత్తం నిండింది. So thank you for watching.